కోనసీమ తిరుమల వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం రూపురేఖలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో సమూలంగా మార్చడం జరిగిందని కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఆదివారం రాజమహేంద్రవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఊడా నిధులు 40 లక్షల రూపాయలతో చేపట్టనున్న కోనేరు నాలుగు వైపులా విద్యుత్ దీపాలు ఏర్పాటు పనులకు ఆచంట నియోజకవర్గం శాసనసభ్యులు Cherukuvada Sri Ranganatharaju, RUDA chairman Routhu Suryaprakashrao, AP housing corporation chairperson Medapati షర్మిలారెడ్డితో కలిసి శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి ఆలయ రూపురేఖలు సమూలంగా మార్చివేయడానికి మాస్టర్ ప్లాన్ సిద్ధం చేసి కేంద్ర ప్రభుత్వం ప్రసాద్ స్కీమ్ ద్వారా 50 కోట్ల రూపాయల నిధుల కొరకు ప్రతిపాదన పంపించడం జరిగిందని, కేంద్ర ప్రభుత్వ బృందం ఆలయాన్ని సందర్శించి నివేదిక సమర్పించడం కూడా జరిగిందని అన్నారు. ముందుగా వారికి ఆలయ chairman Rudraraju Ramesh Raju, deputy commissioner Bhupathiraju Kishore Kumar, superintendent Srinivasulu, ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
విశిష్ట గోదావరి తీరంలో ఉన్న శ్రీ వాడపల్లి వెంకటేశ్వర దేవాలయంలో ఈ రోజుని ఎంతో చక్కగా వచ్చి ఇక్కడ మేము ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఈ ప్రాంతంలో ఎంతో ప్రాచుర్యం చెంది నిత్యం లక్షలాది మంది భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా నుంచే కాకుండా బయట ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున రావటం, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారు నిత్యం ఈ యొక్క వచ్చే భక్తుల కోసం ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే చైర్మన్ రమేష్ రాజు గారు కానీ ఆ బృందం అంతా కూడా ఎంతో చక్కగా ఎక్కడా కూడా వచ్చిన భక్తుడికి చిన్న ఇబ్బంది లేకుండా కూడా ఇటు మంచినీళ్ళు కానీ అన్నప్రసాదాలు కానీ దర్శనం చేసుకునేటప్పుడు కూడా క్యూ లైన్ కూడా ఎంతో చక్కగా ఏర్పాటు చేసి, ఎందుకంటే మా నియోజకవర్గం ఈ గోదావరికి పనవటే పక్కన మాది ఉండటంతో ఎక్కువ మంది భక్తులు కూడా నిత్యం మా కాన్స్టిట్యున్సీ ఆచంట కాన్స్టిట్యున్సీ కూడా రావడం జరుగుతుంది. ఇటు నడక మార్గంలో కానీ 7 శనివారాలని ఎంతో హిందూ దేవుడి మీద ఉన్న భక్తిని మరీ చాటుకుంటూ అటు ద్వారకా తిరుమల, ఇక్కడ ఈ పక్క ఇది వాడపల్లి వెంకటేశ్వర స్వామికి ఎంతో మనం అనుకుంటాం తిరుపతిలో ఎంతో పెద్ద ఎత్తున అక్కడ 40,000 50,000 భక్తులు రోజుకు 60,000 వచ్చినాయి. ఇక్కడ అదే రకంగా వచ్చిన ఎక్కడా కూడా భక్తుడికి అసౌకర్యం లేకుండా ఇక్కడ ఏర్పాటు చేసినందుకు అందరినీ కూడా ఎమ్మెల్యే గారిని అందరినీ కూడా అభినందిస్తున్నాను. అలాగే ఈ ప్రాంతంలో రాజమండ్రి కూడా చైర్మన్గా మన ప్రాంతం అమ్మాయి ఇక్కడ ప్రాంతానికి ఎంతో అభివృద్ధికి ఒక రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ నుంచి కూడా ఫండ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే సిజిఎఫ్ నుంచి కూడా జగ్గిరెడ్డి గారి స్థానిక శాసనసభ్యులు దీనికి అవసరమైన ఏర్పాటు చేయడం జరిగింది. ఇక చుట్టూ గ్రానైట్ కానీ నేను 4-5 సంవత్సరాల క్రితం వచ్చాను. ఇప్పటికప్పటికి ఎంతో మార్పు వచ్చి గుడిలో ఎంతో బాగా చేయటం జరుగుతుంది. అలాగే తొందరలో కూడా అన్నప్రసాదాలకు కూడా సెపరేట్గా ఒక నిలయాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నామని చైర్మన్ గారు చెప్పడం. ఈరోజు అందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు పవిత్రమైనటువంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు రావడం జరిగింది. ఇక్కడికి రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఆధ్వర్యంలో గతంలో ఇక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. ఇప్పుడు కోనేరు ప్రాంతంలో ఆ కోనేరుకి సంబంధించి లైటింగు ఇతర అభివృద్ధి కార్యక్రమాలకి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత చైర్మన్ గారి గురించి తప్పనిసరిగా ఒక మాట చెప్పి తీరాలి. భగవంతుడు తన సేవకుని ఎలా ఎంచుకుంటాడంటానికి రమేష్ రాజు గారే ఒక ఉదాహరణ. ఒకప్పుడు నేను చాలా సంవత్సరాల కిందట ఈ దివ్యక్షేత్రానికి వచ్చినప్పుడు ఒక సామాన్యమైనటువంటి దేవాలయంగా ఉన్నటువంటి ఈ దివ్యక్షేత్రాన్ని ఇవాళ మనం తిరుపతిలో నేను 2 సార్లు బోర్డు మెంబర్ చేశాను. అది ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచినటువంటి దేవాలయం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయం. మరి ఈరోజు ఈ చుట్టుపక్కల గోదావరి జిల్లాల్లో చూసినట్లయితే మరొక కలియుగ వైకుంఠం ఎక్కడ అంటే వాడపల్లికి దివ్యక్షేత్రం. ఇటువంటి వాడపల్లి దివ్యక్షేత్రంలో మరి ఇవాళ చైర్మన్ గారు కానివ్వండి, అలాగే వారి యొక్క సిబ్బంది యొక్క సహాయ సహకారాలతోనూ భక్తుల సహకారంతో వారు చేస్తున్నటువంటి యొక్క అభివృద్ధిలో నిజంగా ఎంతైనా సరే వారిని అభినందించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎంచేతనంటే ఇవాళ మనం చూస్తున్నాం, భక్తులు అనేక సమస్యలతోనూ అనేక కోరికలతోనూ వస్తారు. వచ్చిన వాళ్ళకి వివిధ సౌకర్యాలన్నీ కూడా అందించడం అనేది చిన్న విషయం కాదు. వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చైర్మన్ గారిని అడిగాను, ప్రస్తుతం భక్తులు తాకిడి ఎలా ఉందని. వారు చెప్పిన లెక్కలు చూసిన తర్వాత మరి వాళ్ళ స్వామివారు మరలా ఇక్కడ ఈ వాడపల్లిలో ఆ కలియుగ వైకుంఠుడు తిరుమలలో ఎలాగైతే తను ఆ స్వామివారు అక్కడ ఎలాగైతే ప్రతిమ ఏర్పడ్డదో అలాగే ఇక్కడ కూడా ఈ వాడపల్లిలోనూ అంతటి దివ్యక్షేత్రం ఒక్క శనివారమే 50,000 వరకు రావడం కానివ్వండి, వివిధ కార్యక్రమాలు జరగడం కానీ, ఇక్కడికి వచ్చేటువంటి ఆర్జిత సేవలు కానీ అన్నీ చూసినట్లయితే తర్వాత తిరుపతిని మించిపోయేటువంటి క్షేత్రంగా దీన్ని వాడపల్లి రావడం అనేది తప్పనిసరిగా మరి చైర్మన్ గారిని, సిబ్బందిని, అధికారులందరినీ కూడా నిండు మనసుతో అభినందిస్తూ, రాబోయే రోజుల్లో ఇది ఈ జిల్లాలకే కాదు, గోదావరి జిల్లాలకే కాదు, రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే మరొక దివ్యక్షేత్రంగా ఇప్పటికే ఆల్రెడీ భక్తుల యొక్క అభిమానం పొందింది. ఇంకా మరింత చూరగొనేలాగా ఎప్పుడు నిత్యం కూడా ఆలోచనలతో మరి చైర్మన్ గారు వీళ్ళందరూ చేస్తున్నటువంటి కృషిని నిండు మనసు అభినందిస్తూ, రాబోయే రోజుల్లో ఇక్కడ మా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి ఏదైనా ఇంకా సహాయ సహకారాలు వారు సూచించినటువంటి సహాయ సహకారాలు ఏమైనా ఉంటే దాన్ని కూడా మేము అందిపుచ్చుకొని ముందుకు వెళ్ళడానికి ఉద్యుక్తులు అవుతామని చెప్పి తెలియజేసుకుంటూ నమో వెంకటేశాయ.